నమస్తే అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలంలో ఉన్నటువంటి ఏడిద గ్రామంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవాలు ఈ నెల 26వ తారీఖున అనగా బుధవారం నాడు జరుగునని శ్రీ సంగమేశ్వర స్వామివారి దేవస్థానం వారు తెలియజేశారు. మన తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు గ్రామంలో జరిగే కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఉత్సవాల తర్వాత ఆ తర్వాత అంతటి వైభవంగా మన దగ్గరలో జరిగేటువంటి షష్ఠి మహోత్సవాలు మన ఏడిద గ్రామంలోనండి. కార్తీక మాసం తర్వాత జరిగే ఈ షష్ఠి తీర్థానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులైతే ఈ గుడికి అయితే వస్తుంటారండి. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ మరియు మన ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ వేగుల జోగేశ్వరరావు గారు విచ్చేస్తున్నారు. అలాగే రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్ శ్రీ వేగుల లీలాకృష్ణ గారు కూడా ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే ఇంత మంచి కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు కూడా విచ్చేస్తున్నట్లు సమాచారం. బుధవారం ఉదయం 11 గంటలకు తాపేశ్వరం కోకిలవాణి కళాక్షేత్రం వారిచే కూచిపూడి నృత్య ప్రదర్శన కార్యక్రమం జరుగును. అలాగే బుధవారం మధ్యాహ్నం 3 గంటలకు రాజమండ్రి శ్రీమతి ముట్నూరు పార్వతి గారు మరియు శిష్య బృందంచే భక్తి గీతాలాపనలు చేయబడును. వైభవంగా జరిగేటువంటి ఈ షష్ఠి మహోత్సవాలకు యావన్ మంది భక్తులు శ్రీ స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు ధర్మకర్తల మండలి మరియు కార్యనిర్వహణాధికారి ఎం శోభారాణి గారు.